హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి వీడియో చూపిస్తానండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా ఇది ఉపయోగపడుతుందండి. మనం రాగులతో చాలా రకాలు చేసుకుంటాం, రాగి జావ, రాగి సంగటి. కానీ అలా కాకుండా horlicks లాంటి రాగి పౌడర్ చూపిస్తానండి. మనం బయట మార్కెట్లో కొనే horlicks కన్నా రాగులతోటి ఇలా మనం పౌడర్ చేసుకుంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి హెల్త్కి చాలా మంచిది. డైలీ పిల్లలకి పాలల్లో ఇలాగ ఒక స్పూన్ కలిపేసిస్తే చాలా బాగుండిద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది. రాగి జావ అంటే పిల్లలు చాలామంది పిల్లలు తినరండి, కానీ ఇలాగాని చేసిస్తే ఖచ్చితంగా తాగుతారు పాలు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం బయట నుంచి రాగులు తెచ్చుకుంటాం కదండి. నేను 1 కేజీ తీసుకున్నాను. 1 కేజీ రాగుల్ని ఒక బౌల్లో వేసి నీట్గా వాష్ చేశానండి. ఈరోజు మార్నింగు 6కి నానపెడితే మరుసటి రోజు 6 వరకు అలా నానపెట్టానండి. అలా నానపెట్టిన రాగుల్ని నీట్గా రాళ్ళు లేకుండా గాలిచ్చుకొని వాష్ చేసుకున్నాను. ఇంకొంచెం చూడండి, చాలా డస్ట్ వచ్చిందండి. చూడటానికి రాగులు బాగుంటాయి కానీ వాష్ చేస్తే చాలా డస్ట్ వస్తుంది. వాష్ చేయకుండా మాత్రం డైరెక్ట్గా మీరు బయట నుంచి రాగి పిండి కానీ అలాంటి పిండి వాడొద్దండి. నేను అంతకుముందు అలాగే వాడాను, కానీ నాకు పక్కన వేరే వాళ్ళు చెప్తే ఇలా వాష్ చేస్తే చాలా డస్ట్ వచ్చిందండి. మీకు ఈసారి వీడియోలో చూపిస్తాను రాగుల్లో ఎంత డస్ట్ వస్తుందో వాష్ చేసినప్పుడు. ఇలా వాష్ చేసిన రాగుల్ని ఇలాగ మరో బౌల్లో ఒక క్లాత్ వేసి, కాటన్ క్లాత్, మనం ఈ కడిగిన రాగుల్ని అందులో వేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వంపినాక మనం వీటిని ఆరబెట్టుకోవాలండి. ఎక్కువ డ్రై అవ్వకూడదు, కొంచెం లైట్గా ఆ తడంతా కొంచెం పోయే వరకు లైట్గా ఆరబెట్టుకొని వాటిని మూట కట్టి మొలకలు వచ్చేంత వరకు ఉంచాలండి. అంటే ఒక 24 అవర్స్ మనం నానపెట్టాం కదా, మళ్ళీ ఇంకో 24 అవర్స్ అలా మూట కట్టి ఉంచితే మొలకలు వస్తాయి. ఇదిగోండి చూడండి, ఇలా మొలకలు వచ్చాయి. అన్నీ రాలేదండి, కొన్నే వచ్చాయి. ఇంక ఇలాగ మొలకలు వచ్చిన రాగుల్ని మనం ఎండలో బాగా ఆరబెట్టుకోవాలి. పూర్తిగా ఎండలో ఆరబెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా ఆరిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం ఒక డబ్బాలో పోసి మరపట్టించుకోవాలి. నేను 1 కేజీ రాగుల్లో ఒక పావు కిలో రాగులు అయితే తీసానండి పక్కకి. ఇదిగోండి, ఇలా మొత్తం డబ్బాలో పోసి మరకి పంపించాను. ఇప్పుడు వీటిలోవి ఒక గ్లాసు పావు కిలో రాగులు తీసుకున్నాను. ఆ మిగతా రాగులు మనం జావ కాసుకోటైనా సంగటికైనా అవి పిండి మర పట్టించుకుంటానండి. ఇవైతే చూపిస్తాను ఇప్పుడు మీకు. ఒక గ్లాస్ ఇలాగా మిక్సీ జార్లో వేసి అందులోనే ఒక 20 బాదం పప్పు, ఒక 10 పిస్తా పప్పు, ఒక 20 జీడిపప్పు, ఒక పావు కిలో బెల్లం, వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. మనం పాలల్లో కనీసం ఇంకా పంచదార కూడా వేసుకోక్కర్లేదండి. ఇందులో మనం ఆల్రెడీ బెల్లం వేసాం కాబట్టి మనం డైరెక్ట్గా ఒక స్పూన్ ఇలా కలుపుకొని పాలు తాగేయచ్చు. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో, గాలి తగలని డబ్బాలో పోసి పెట్టుకోవాలి. ఇందులోనే మనం నెయ్యి కలుపుకొని ఉండలు కూడా చేసుకొని డైరెక్ట్గా తినేయచ్చండి. ఇలా మొలకలు వచ్చినాక మనం మరపట్టించుకుంటే చాలా మంచిదండి. మొలకలు రాకపోయినా కనీసం వాష్ చేసి రాగులు డైరెక్ట్గా మీరు బయట నుంచి తెచ్చినవి అలాగా మరపట్టించుకోకుండా కడిగి మాత్రం ఖచ్చితంగా మరపట్టించుకోవాలి. ఎందుకంటే మనకు కనపడని డస్ట్ ఉంటుంది రాగుల్లో. చూసారు కాదండి, ఇలా మనం వేడివేడి పాలల్లో ఒక స్పూన్ వేసి కలుపుకొని డైలీ పిల్లలకి horlicks బదులు ఇలాగా ఈ పౌడర్ కలిపి ఇచ్చేయచ్చు. ఇలా పిల్లలు పెద్దలు ఎవరైనా తాగొచ్చండి. రాగి పౌడరు చాలా మంచిది. చూడండి, బయట మార్కెట్లో మనం horlicks తెచ్చుకుంటాం కదండి, హాఫ్ కిలో 294 అండి. మనం బయట కొనే horlicks కన్నా ఇది చాలా బెటర్ అండి. తప్పకుండా చేసి మీ పిల్లలకి ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.